అన్ని అభివృద్ధి కార్యక్రమాలను అన్ని వర్గాల ప్రజల మన్నన పొందుతూ అలుపెరగని కార్మికుడిగా, సుఖమెరగని శ్రామికుడిగా, ఒక పోరాట యోధుడిగా కొత్తగూడెం నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో నిరంతరం కృషి చేస్తున్నటువంటి కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారు మరి అసెంబ్లీ సమావేశాలలో ఎంతో మరి లౌక్యము, మేధస్సు, పోరాట పటిమ, సంఘీభావం, సంయమనం, సంఘటితం ఇటువంటి లక్షణాలన్నిటితో కూడా అటు సిపిఐ శాసనసభ్యుడిగా, అంతేకాకుండా మరి ప్రొటెం స్పీకర్గా, అంతేకాకుండా ఒక పెద్దన్న పాత్ర నిర్వహించి మరి అటు శాసనసభ సమావేశాలు సక్సెస్ఫుల్గా జరగడానికి, కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను ప్రస్తావించడానికి, ముఖ్యంగా మరి ఏజెన్సీ ఏరియాలలో ఎస్సీలకు విద్య, ఉపాధి, అదేవిధంగా రాజకీయంగా కూడా మరి ప్రాతినిధ్యాన్ని కల్పించాలనేటువంటి ఒక గొప్ప పోరాటము మన రాష్ట్ర అధ్యక్షుడు బొమ్మరి శ్రీనివాస్ గారి ద్వారా జరుగుతున్నది. ఆ పోరాటాన్ని కూడా అసెంబ్లీలో ప్రస్తావించి మరి గొప్ప ఆలోచనను రేకెత్తించారు అందరిలో, ముఖ్యమంత్రులు అందరిలో. అదేవిధంగా కొత్తగూడాన్ని కిన్నెరసాన్ని కలుపుకొని పర్యాటక హబ్ లాగా చేయాలనేటువంటి గొప్ప తలంపు. అదేవిధంగా మరి ఎయిర్పోర్ట్ గురించి ఎయిర్పోర్ట్ గురించి కొత్తగూడెంలో నెలకొల్పాలన్నది అది సుదీర్ఘమైనటువంటి ప్రజల ఆకాంక్ష. మరి అటువంటి ఎయిర్పోర్ట్ను మరి త్వరితగతిన తీసుకురావడంలో నిరంతర కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా కేఎస్ఎంను కూడా ఎర్త్ యూనివర్సిటీగా మార్చడంలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర సమస్యల మీద కూడా ఆ విధంగా మన అన్ని వర్గాల ప్రజల ఆమోదయోగ్యమైనటువంటి శాసనసభ్యులుగా గొప్ప పాత్ర నిర్వహిస్తూ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా మన కొత్తగూడెం ప్రజల కొరకు నిరంతరం శ్రమిస్తున్న అన్న కూనంనేని సాంబశివరావు గారు, వారికి దేవుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి, మంచి ఆరోగ్యాన్ని, శక్తిని ఇంకా శక్తివంతంగా పనిచేయడానికి బలాన్ని కూడా ఇవ్వాలి. కొత్తగూడెం ప్రజలందరూ ఆయనకు రుణపడి ఉంటారు. కాబట్టి ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఏ విధంగా ఉండాలనేది ఒక మార్గదర్శకమైనటువంటి మాదిరిని చూపిస్తున్న అన్న నాయకత్వం కలకాలం వర్ధిల్లాలి. Hats off to M L A Shri Kunamneni Sambasivarao garu. Long live Shri Kunamneni's leadership. Thank you, thank you all. నేను బొమ్మెర శ్రీనివాస్, వరప్రసాద్, గొడ్ల మోహన్ రావు గారు, అదేవిధంగా తమ్ముడు సుందర్ పాల్, అంతేకాకుండా ఇంకా రాములు, వీళ్ళందరూ కూడా ఇంకా మా అన్ని సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, కళాకారుల సంఘాలు, దళిత సంఘాలు అందరి తరఫున నేను కూనంనేని గారికి మరి నేను కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అట్లాగే శ్రీరాముడికి హనుమంతుడిలాగా ఉంటూ నిరంతరం కృషి చేస్తూ అన్నకు చేదోడు వాదోడుగా అన్ని విషయాలలో అండగా నిలబడుతున్నటువంటి యువ డైనమిక్ ఆదర్శ లీడర్ షాబీర్ పాషా గారికి కూడా మా అందరి తరఫున, మా సంఘాలన్నిటి తరఫున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా. Thank you, thank you all.